రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా మన మిరప పంటలో వచ్చే పై ముడత, కింది ముడతకి మరియు వైరస్కి అయితే మనం ఒక డోసు మందులను అయితే చెప్పడం జరుగుతుంది. ప్లస్ రీజనబుల్ రేటుకు కూడా ఇవ్వడానికి ఆసక్తి చూపిస్తున్నాం. కావాల్సిన రైతులు ఎవరన్నా ఉంటే ఆ ఫోన్ చేసి మనకైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ తెల్లదోమకి, నల్లికి, Trump fipronil eighty percent Trump tropical company వాళ్ళది, ఇది టాటా కంపెనీ వాళ్ళది కూడా. దీంతోపాటు సేంద్రియ పోషకమైన తంత్ర అనే ఈ రకం మందును కూడా మనం రీజనబుల్ రేటుకి అయితే ఈ ఈ డోసును అయితే రీజనబుల్ రేటుకి అయితే రైతుకి ఇవ్వడం జరుగుతుంది. ఆ గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా కావాల్సిన రైతులైతే నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. నేనైతే బిల్లుతో పాటు సహా మీకు రీజనబుల్ రేటుకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ పద్దెనిమిది వందల రూపాయలు పడుతుంది లీటరు. ట్రంప్ వచ్చేసరికి ఐదు వందల యాభై పడుతుంది. ఇది తంత్ర వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది.